ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి nara lokesh ఇటీవల చేసిన కొన్ని వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో, ముఖ్యంగా విద్యారంగంలో తీవ్ర చర్చకు దారితీశాయి. ఆయన ప్రసంగంలోని కొన్ని భాగాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ విపక్షాల నుంచి, విద్యా విశ్లేషకుల నుంచి తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నాయి. లోకేష్ మాట్లాడుతూ మంత్రి నారాయణ లక్ష్యం ప్రభుత్వ పాఠశాలల మూసివేత అని చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని రేపాయి. గతంలో నారాయణపై ఉన్న ప్రభుత్వ పాఠశాలలను మూసివేసి తన ప్రైవేట్ సంస్థల అభివృద్ధికి బాటలు వేసిన వ్యక్తి అనే ఆరోపణలు లోకేష్ వ్యాఖ్యలు బలాన్ని చేకూర్చాయని పలు వర్గాలంటున్నాయి. ఈ వ్యాఖ్యలు విపక్షాలకు ఒక అస్త్రంగా మారాయి. ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజన నాణ్యతపై మాట్లాడుతూ లోకేష్ చేసిన వ్యాఖ్యలు మరో వివాదానికి కారణమయ్యాయి. ఆ భోజనం తిన్న చంద్రబాబు కూడా నచ్చలేదు. నేను కూడా చెప్పాను బాగాలేదని అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రభుత్వ పాఠశాలల్లో కల్పించబడుతున్న వనరులు, పర్యవేక్షణ పద్ధతులపై మరోసారి దృష్టిని కేంద్రీకరించాయి. ఒక విద్యాశాఖ మంత్రిగా ప్రభుత్వ పాఠశాలల్లో అందిస్తున్న భోజనంపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసమనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. లోకేష్ వ్యాఖ్యలపై విపక్షాలు తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నాయి. ఆయనకు విద్యాశాఖ బాధ్యతలను అప్పగించడం అనర్హతకు సంకేతమని ఆరోపిస్తున్నాయి. ఆయన మాటలు, ఉద్దేశం రెండూ విద్యా సంస్థల ప్రాధాన్యతను హేళన చేయడమే అని విపక్ష నాయకులు విమర్శిస్తున్నారు. విద్యారంగంలో ఎన్నో సమస్యలు, మార్పులు జరుగుతున్న తరుణంలో మంత్రుల నుంచి వస్తున్న ఈ తరహా వ్యాఖ్యలు విద్యార్థుల్లో, తల్లిదండ్రుల్లో ఆందోళన కలిగిస్తున్నాయి.
నేను విద్యాశాఖ మంత్రి అయినప్పుడు మంత్రి నారాయణ మాస్టర్ గారు వచ్చిన పక్కన కూర్చున్నారు. నారాయణ మాస్టర్ గారి లక్ష్యం ప్రభుత్వ పాఠశాలలు మూసేయాలని. నారాయణ మాస్టర్ గారి లక్ష్యం ప్రభుత్వ పాఠశాలలు మూసేయాలని. ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే, ఆ భోజనం తినిన తర్వాత నేను గౌరవ మంత్రి గారి హెలికాప్టర్లో 30 నిమిషాలు ప్రయాణం చేశా. ఆ 30 నిమిషాలు మన పిల్లలు తింటున్న భోజనం గురించి మాట్లాడారు. ఆయన నాకు తెలియజేశారు, అన్నం బాలేదు, నాకే నచ్చలేదు, ఇది మీరు మార్చాలి.